Hello friends, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫస్ట్ వాళ్ళైతే ఇంకెక్కడైతే మార్నింగ్ అయితే టిఫిన్ అయితే వేస్తున్నాను. ఈరోజైతే రోజుల తర్వాత chicken curry అయితే చేస్తున్నాను ఇంట్లో అయితే. ఇంకా మొన్న ఊరు వెళ్ళినప్పుడైతే ఇంకా అక్కడ వండుకున్నాము. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే నెల రోజుల పైన అవుతుంది chicken curry తిని. సో తినకూడదని చెప్పిన కాడి నుంచి ఇంకా తినట్లేదనమాట. ఇంక ఇప్పుడైతే చికెన్ బిర్యానీ chicken curry అయితే చేస్తాను మధ్యాహ్నం అయితే. సో వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి. చూసే ముందు అయితే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీడియో నచ్చితే చివరిలో చిన్న లైక్ ఇవ్వండి. సో ఫస్ట్ అయితే ఇంకా మార్నింగ్ మార్నింగ్ అనమాట. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించాలి, అందుకనేసి టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయితే పప్పు అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నిన్న మధ్యాహ్నం ఇంకా బియ్యము పప్పు ఇవన్నీ కావాల్సిన అయితే నానబెట్టుకుని నైటే మిక్సీ పెట్టేసి ఇంకా పప్పు అయితే రెడీ చేసుకున్నాను. సారీ, పిండి అనమాట, అట్ల పిండి అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా పొద్దున్నే ఇంకా పిల్లలకైతే ఇంకా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఎగ్ దోశ ఏమన్నారు, రేపు వేస్తాలే ఎగ్ దోశ, రాత్రే కదా ఇంకా ఎగ్ తిన్నారు అనేసి ఇంకా రేపు మార్నింగ్ ఎగ్ దోశ అయితే వేస్తాను అనేసి నార్మల్ దోశ అయితే వేస్తున్నాను. సోఫాలో కూర్చున్నారనమాట. రెడీ అయిపోయి సోఫాలో కూర్చొని సో టిఫిన్ తింటున్నారు బయట. నేను ఒక్కో దోశ అయితే వేస్తున్నాను, టైం అయిపోతుంది అనమాట. ఇంకా వెంట వెంటనే వేసిన వెంటనే ఒకటి ప్లేట్లో వేసేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా పెడుతున్నాడు అనమాట. ఇంకా టిఫిన్ పెడుతున్నారు పిల్లలకైతే. సో ఇంకా పిల్లలతో పెట్టుకుంటే అస్సలు పని అవ్వదండి. అసలు ఎంత చేద్దామని అసలు తినరు. మా పిల్లలు అయితే అసలు లేట్గా తింటారు. మ్యాక్సిమం చాలా వీడియోల్లో చెప్పే ఉంటాను, తినకపోవడం వల్ల లేట్ అయిపోతుంది. ఎంత ముందు లేసినా సరే ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ దోశ అయితే వేసాను, ఇంకా సెకండ్ దోశ అయితే వేస్తున్నాను. పిల్లల్ని రెడీ చేసి ఇంకా పంపించినాకైతే ఇంకా మేము కూడా వేసుకుని టిఫిన్ తిన్నాకైతే మధ్యాహ్నం సో బిర్యానీ అయితే చేయబోతున్నాను. నా స్టైల్లో బిర్యానీ ఎట్లా ఉందా ఏంటి అనేది చూసేయండి. ఈ వీడియో వచ్చేసి మండే తీసిన వీడియో అనమాట. ఇంక ఇప్పుడు అప్లోడ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే టైం అసలు కుదరట్లేదు అనమాట. ఎడిటింగ్ చేయడానికి అయితే చాలా టైం పట్టేస్తుంది అసలు ఇంట్లో పనుల వల్ల. మళ్ళీ మధ్యాహ్నం క్యారేజ్ రెడీ చేసుకుని మళ్ళీ క్యారేజ్ తీసుకొని వెళ్ళి వాళ్ళకి తినిపించేసి వచ్చేసరికి రెండు ఒకటిన్నర రెండు అవుతుంది పావు తక్కువ. సో ఇంకా అప్పుడు మేము కూడా భోజనం చేసేసి కాసేపు టీవీ చూస్తాను, లేకపోతే చిన్న చిన్న పనులు ఉంటాయి చూసుకుంటూ ఉంటాను అనమాట. వీడియోకి అసలు పెట్టడానికి టైం అసలు కుదరట్లేదు అనమాట. ఇంక ఇదైతే రెండు మూడు రోజులు తీసిన వ్లాగ్ అనమాట. సో క్రితం తీసిన వ్లాగ్ ఇది. ఇంక ఇప్పుడైతే ఇంకా చూస్తూ ఉండండి. ఇంకా నా డైలీ రొటీన్ అనుకోవచ్చు మ్యాక్సిమం అయితే. సో నా డైలీ మార్నింగ్ ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఏంటనేది చూసేయండి. మరి ఇంకా మీరు కూడా ఏం చేసుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలామంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు, చూసేవాళ్ళంటే కొంచెం ఫుల్గా చూడండి, కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను అనేసి ఇంకా అనుకోండి. చూసేవాళ్ళంటే ఫుల్గా చూడండి, సో ప్లీజ్ అండి. సో ఇంకా మనకైతే అవర్స్ అనేది కలుస్తాయి, అందుకనేసి ఇంకా మనకు కొంచెం రీచ్ అయ్యే కొద్దిగా అనమాట. సో హన్ హండ్రెడ్లో ninety percent eighty five percent అయితే సో సక్సెస్ వచ్చేసింది ఆల్రెడీ. కొంచెం మీరు రీచ్ అయ్యి రీచ్ చేస్తారనుకుంటున్నాను ఫుల్గా చూసి. సో ఇక్కడైతే మార్నింగ్గా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను కదా. ఇంకా పొద్దు పొద్దున్నే లేసేసి ఇంకా పాలు అది కాయాలి. పక్కనైతే ఇంకా పెట్టేశాను, పాలు పెట్టేశాను అనమాట, కాగుతున్నాయి. సో ఇంకా మా అత్తయ్య గారు అయితే నీళ్ళు అవి కాసేసి పిల్లలకైతే పోసేస్తున్నారు. సో వేడి నీళ్ళు పోతున్నాయి. ఇంక పిల్లలు లెగిసేసి బ్రష్లు చేసి స్నానం చేసి ఇంకా రెడీ అయిపోయి వాళ్ళకి ఇంకా బట్టలు వేసుకుంటూ టిఫిన్ వేస్తాను. ఒక్కోసారి అయితే అసలు కుదరదనమాట. ఇంక ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. వీడియో చూసి తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లో చాలా రోజుల నుంచి అయితే వ్లాగ్స్ అయితే తక్కువగా వస్తున్నాయి. ఇదివరకు అయితే డైలీ ఒక వీడియో అయితే పెట్టేదాన్ని, ఇప్పుడు అసలు కుదరటం లేదనమాట. సో ఎందుకో ఏమో తెలీదు, ఇంట్లో పని ఎందుకో భారంగా చేసినట్టు అట్లా అయిపోతుంది అనమాట. సో వీడియో పెట్టడం కుదరట్లేదు, అందుకనేసి లేట్ అయిపోతుంది వీడియోస్ అయితే. సో ఏమీ అనుకోవద్దు. సో ఇంకెక్కడైతే పొద్దు పొద్దున్నే ఇంకా మా పిల్లలు అయితే పొద్దున్నే లెగిసేసి వేడి నీళ్ళు ఇచ్చాను వాళ్ళకి. వేడి నీళ్ళు తాగి, అంటే వేడి నీళ్ళు తాగే అలవాటు ఉందన్నమాట పొద్దున్నే లేగడమే. సో ఇంకా పొద్దున్నే ఇంకా లేసేసి ఇల్లు అది తుడుచుకుని బెడ్షీట్లు అవి మడత పెట్టుకుని ఇంకా ఏడు ఏడున్నర అయితే అయిపోతుంది. ఒక్కోసారి ఏడున్నరకు మెలకు వస్తుందండి. ఏడు థర్టీ గంటలో అసలు పనులు ఏమీ అవక మా పిల్లలైతే ఆ సాపాలు పడుకుంటూ తినుకుంటూ తొమ్మిది తొమ్మిది పావు వరకు ఇక్కడే ఉంటారు పిల్లలైతే. ఆటో అయితే ఎనిమిదిన్నరకే వచ్చేస్తుంది. సో ఫైనల్ అయితే ఇంకా ఈరోజు కొంచెం తొందరగానే లేచామన్నమాట. ఇంకా ఇక్కడ అయితే ఇంకా దోశ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఫైనల్లీ స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా తర్వాత అయితే పిల్లలు తింటూ ఉంటారు. ఈ లోపు నేనైతే బ్రష్ చేసి సో కొంచెం టీ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా పిల్లల్ని పంపించినాకైతే మేము కూడా చెరుకు రెండు చెరుకు రెండు దోశలు చిన్నవి వేసేసుకుని తినేసి మళ్ళీ బజార్ అయితే వెళ్ళి రావాలి. సారీ, బజార్ వెళ్ళాం అసలు. చికెన్ అయితే సండే తెచ్చింది అయితే ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టేశానని చెప్పాను కదా. ఇంకా అదైతే ఈరోజు వండుతున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఇంకా మండే తీసిన వీడియో అనమాట, మర్చిపోవద్దు. ఇంకా సండే తెచ్చిన చికెన్ ఈ రోజు వండుతున్నాం ఏంటి అనుకోవచ్చు, ఇది మండే తీసిన వ్లాగ్, ఇది అర్థమయ్యే ఉంటుంది. ఇంకెక్కడైతే పిల్లలు అయితే టిఫిన్ చేసి పెద్దోడైతే ఇంకా చెప్పులు అవి వేసుకుంటున్నాడు అనమాట. చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోమని చెప్పాను. ఇంకా చిన్నోడైతే తినలేదండి, చిన్నోడు వల్లే లేట్ అయిపోతుంది. ఈ లోపైతే నేను బ్రష్ అయితే చేసి టీ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా పొద్దున్నే ఇంకా టీ తాగడం అలవాటు, కొంచెం పిల్లల పని కొంచెం రిలీఫ్ వచ్చినాకైతే టీ అయితే తాగితే ఇక పెట్టుకుని తాగుతామన్నమాట. ఇంకా నైట్ దోశల పిండి అయితే రెడీ చేశానుగా, ఇంకొంచెం ఉంది అంటే సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఉప్పు కలపకుండా ఉన్నది. ఇంకా పిల్లలు వెళ్ళిపోయినాకైతే మేము కూడా దోశలు అయితే వేసుకుని తింటాకి వేసుకుంటున్నాం అనమాట. సో పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా టిఫిన్ చేసినాకైతే వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను. చెప్పాను కదా ఏం వండుతున్నాను ఏంటనేది చూసేయండి. సో ఫస్ట్ వాళ్ళు అయితే ఇంకా నేను చికెన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ కూరకే కొంచెం సపరేట్గా చిన్న చిన్న ముక్కలు అయితే సపరేట్గా చేసి కడిగేసాను, శుభ్రంగా కడిగి పెట్టేశాను. ఆ తర్వాత అయితే బిర్యానీలోకి అయితే రెండు పెద్ద పెద్ద లెగ్ పీసులు అయితే ఉన్నాయండి. ఇంకా ఆ లెగ్ పీసులు అయితే నేను బిర్యానీలోకి వేద్దామనేసి ఇంకా శుభ్రంగా వాష్ చేసి పెట్టాను. ఇంకా కొంచెం పెద్ద పెద్ద పీసులు రెండు లెగ్ పీసులు ఉన్నాయి. సో పిల్లలు కూడా తింటారు కదా అనేసి ఇంకా చిన్న చిన్న పీసులు ఎక్స్ట్రా వేసాను. ఇంకెక్కడైతే శుభ్రం కడిగేసిన చికెన్ పీసుల్లోకి అయితే మసాలాలన్నీ వేసేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగానండి, నిన్నటిది కదా, ఒక గంట ముందు అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసేసాను. తీసినాకైతే శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను సపరేట్ సపరేట్గా. ఇంకా పుదీనా కొత్తిమీర ఇవన్నీ సపరేట్ సపరేట్ చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇదైతే చికెన్ కర్రీగా పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే లెగ్ పీసులు అయితే మసాలాలు కలిపేసుకుంటాను. సో కొంచెం తొందరగా అయితే చేసుకోవాలి, లేట్ అయిపోతే బిర్యానీ ఎంత తొందరగా చేద్దాం అనుకున్నా లేట్ అయిపోద్ది అనమాట. ఫస్ట్ వాళ్ళైతే కొంచెం కారం వేసుకుని తర్వాత కొంచెం సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్నాక రెండు స్పూన్లు అయితే పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు కంపల్సరీ అండి, చాలా బాగుంటుంది పెరుగు వేసుకుంటే. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేయకపోతే ఆ తర్వాత అయితే కొంచెం ధనియాల పౌడర్, గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే ఇంకా ధనియాల పౌడర్ ఉంటుంది కదా, సో స్పైసీ గరం మసాలా అనమాట. ఇదైతే కొంచెం ధనియాల పొడి. ఆ తర్వాత అయితే మసాలా ముద్ద అనమాట. అల్లము, జీలకర్ర, చెక్క, కొంచెం జీడిపప్పు, నువ్వులు ఇవన్నీ వేసిన పేస్ట్ అయితే వేసేసాను. పేస్ట్ వేసినాక అయితే కొంచెం ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. పోసుకున్నాకైతే మొత్తం అంతా చక్కగా ముక్కగా అంతా మసాలా అంతా పట్టేలాగైతే మొత్తం చక్కగా చేత్తో కలిపేసుకోవాలి. చేత్తో కలిపేసుకున్నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్ ఏదో మీకు ఉన్నంత టైంలో, నాకైతే టైం లేదు కాబట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మ్యాగ్నెట్ అయితే చేసుకుంటాకి ఇలా మసాలాలన్నీ పట్టించేసుకొని పక్కన అయితే పెట్టేసుకుంటాను. ఫైనల్గా అయితే ఇంకా పుదీనా కూడా వేసేసుకున్నాను. పుదీనా వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఎక్కువ మ్యాగ్నెట్ అయితే ఇంకా టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. నాకు అంత టైం లేదు కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే తీసుకుంటున్నాను. ఇదైతే పక్కన పెట్టేసుకుంటాను. ఈ పక్కన పెట్టేసుకున్నాకైతే కూరకైతే రెడీ చేసుకోవాలన్నమాట. ఇంకా వాటికి కావాల్సిన ఉల్లిపాయలు అవి కట్ చేసుకోవాలి. ఇదంతా అయిపోయినాకైతే ఈరోజైతే చెప్పాను కదా, చాలా రోజుల తర్వాత చికెన్ అయితే వండుతున్నాను మా ఇంట్లో అయితే. సో చూస్తూ ఉండండి. ఇంకా ఈరోజు డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాను. సో దమ్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కొద్దిగా ఒక కేజీ లోపు రైస్తో అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఈ లోపు అయితే మసాలా ముద్ద అయితే అయిపోద్దాం. మళ్ళీ అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ రెడీ చేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. కర్రీలోకి ఇంకా సరిపోతుంది అనేసి ఇంకా కర్రీలోకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే చక్కగా వేసేసి ఫ్రై అయితే చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాకైతే చికెన్ కడిగి పెట్టుకున్నాను కదా సపరేట్గా, ఇంకా అవి కూడా చికెన్ అయితే వేసేసుకున్నాను అనమాట. సో మొత్తం ప్రాసెస్ అంతా చూపించను కానీ మా మాక్సిమం ఎంత చూపించాలో ఇంకా అంత చూపిస్తున్నాను అనమాట. ఇవైతే ఇంకా బిర్యానీకి బారుగా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసుకొని ఇంకా మసాలాలు వేసేసుకొని టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకొని చక్కగా అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్నాక అయితే చక్కగా ఫ్రై అయిపోయినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మ్యాగ్నేట్ చేసుకున్న లెగ్ పీసులు అయితే వేసేసుకుంటున్నాను బిర్యానీలోకి అనేసి. సో ఇవి కూడా బాగా కొంచెం ఉడికినాకైతే సో సింపుల్గా అయితే అయిపోద్దండి కుక్కర్లో అయితే. ఇవి కూడా బాగా మగ్గించుకోవాలి లెగ్ పీసులు అనేసి. ఎక్కువగా వండినా సరే బిర్యానీ ఒక్కోసారి కుదరదు, కానీ ఎంత తక్కువ రైస్ ఎత్తి వండుకుంటామో చాలా బాగా కుదురుద్ది. అప్పుడైతే నేనైతే ఒక్కోసారి ఎక్కువగా వండుతూ ఉంటాను. సో ఉంటుంది కదా మిగిలితే ఏం పోద్ది అనేసి సో ఎక్కువగానే వండుతూ ఉంటాను. ఈసారి అయితే కొంచెం తక్కువగానే వండుతున్నాను బిర్యానీ ఇది. ఇంకెక్కడైతే chicken curry చక్కగా రెడీ అయిపోతుందండి. చికెన్ మగ్గినాకైతే సరిపడా కారం అయితే వేసేసుకున్నాను. సో సింపుల్గా మసాలాలన్నీ ఏమీ వేయలేదు, ఎందుకంటే మసాలా ముద్దలోనే కలిపి పెట్టాను, అది కొంచెం ఉంటే వేసాను. అందులోనే ఇంకా మసాలా సరిపోద్ది అనేసి ఇంకా మసాలాలు సపరేట్గా అయితే ఇంకా వేయలేదనమాట. సరిపోద్ది ఇంకా ఘాట్ అయితే. కూర అయితే ఇంకా పది పదిహేను నిమిషాలు అయితే రెడీ అయిపోద్దండి. ఇక్కడ బిర్యానీ కూడా చికెన్ అయితే చక్కగా ఉడికిపోయింది కాబట్టి కొంచెం అంటుకుంటుంది. ఇంక ఇప్పుడైతే రైస్ కడిగి పెట్టుకున్నాను కదా, ఒక కేజీ లోపు అయితే రైస్ కడిగి పెట్టుకున్నాను కొలత ప్రకారమే. సో ఇంకా రైస్ అయితే వేసేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి ఒక ఫైవ్ మినిట్స్ ముందు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే వేసేసుకున్నాను. చక్కగా అయితే రైస్ వేసేసుకున్నాకైతే కొలిసి అయితే వేసుకున్నాం కదా, ఇంకా రైస్ అయితే ఇంకా దానికి తగ్గట్టు అయితే మూడు కప్పులు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇంకా రైస్ వేసుకున్నాను కాబట్టి కొంచెం కొత్తిమీర పుదీనా కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇంకా కుక్కర్ మూత పెట్టేస్తాం, ఇంకా తీయడం కుదరతారు కదా. మూడు కప్పులు రైస్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా కొంచెం ఎంత తక్కువ వాటర్ వేసుకుంటే అంత మంచిది అనేసి కొంచెం తక్కువగానే కొలిసి వేసేసుకున్నాను అనమాట. వాటర్ అయితే వేసేసుకున్నాను. కొంచెం ఇందులోనే ఉప్పు చూసుకొని ఉప్పు తగ్గితే ఉప్పు వేసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుంటే ఒక మూడు విజిల్స్ లేకపోతే నాలుగు విజిల్స్ వేసుకున్న క్వాంటిటీ బట్టి ఆ విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. దీనికి ఒక పది నిమిషాలు అయితే పడుతుంది. కర్రీకి అయితే పది నిమిషాలు పడుతుంది. ఒక పావు గంటలో అయితే వంట అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, chicken curry రెడీ అయిపోయింది. ఇక్కడ బిర్యానీ కూడా దమ్ బిర్యానీ అయితే చేసేసానండి. చాలా చాలా బాగుంది, చాలా బాగా వచ్చిందనమాట. చాలా పొదుల మీద కూడా ఉంది, స్మెల్ అయితే అద్దరు కొట్టేస్తుంది అనమాట. ఇంకా వేడి వేడి చికెన్ కర్రీతో పెరుగు చట్నీతో ఈ బిర్యానీ తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా మా పిల్లలకైతే క్యారేజ్ అయితే తీసుకుని వెళ్ళాలి. వేడి వేడి పొగలు కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇదేనండి ఇంకా chicken dum biryani అయితే చాలా రోజులకి చేశాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే క్యారేజ్ అయితే తీసుకుని వెళ్తాను. Bye bye.